ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా భోజనం మీకు చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, మా మేడ మీద చాలా పుదీనా ఉంది. ఇంతవరకు ఒకసారి మీకు పెట్టాను. పుదీనా రైస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా కాయగూరలు ఏమీ లేవు అని అనుకోండి, ఆ టైంలో చక్కగా పుదీనా రైస్ కంపల్సరిగా నేను చేసుకుంటానండి. పుదీనా రైస్, అలాగే బెండకాయ 65 చేశానండి. పల్లీ పౌడరు, అలాగే పుట్నాల పప్పు స్టఫింగ్ పెట్టి లోపల ఒక్క స్పూన్ ఆయిల్తో మనం ఇది తయారు చేసుకున్నామండి. ఎక్కువ ఆయిల్ లేకుండా, ఏంటంటే దీనికి ఎక్కువ మనం రేకు మీద పెట్టుకున్నాం అనుకోండి, అట్టుని ఎలాగైతే మనం కాల్చుకుంటామో అలాగే విధంగా మనకి ఏంటంటే ఒక్క స్పూన్ ఆయిల్ వేసి మనకి స్టఫింగ్ పెట్టేసుకొని మూత పెట్టేసి వదిలేయాలండి. ఆ ఆవిరికే బెండకాయ ఉడికిపోతుందండి. లోపల చిన్న చుక్క ఆయిల్కి బెండకాయ అంతా ఉడికిపోతుంది. చూడండి, అంటే ఎక్కువ కొలెస్ట్రాల్ పెరగకుండా 65 తినాలి, కానీ ఆయిల్లో మునిగి తేలినవి కాదండి, అలా తినకూడదు. మనకు ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని మనం 65 ఎలా కావాలో అలాగ మనం తయారు చేసుకోవచ్చండి. అంటే హోటల్లోది కాకుండా మనకి నచ్చినట్లాగా మనం 65 చేసుకున్నాం. చూడండి, చాలా బాగుంటుందండి. ఇందులో మరి పుట్నాల పప్పు వేసాము, తర్వాత అంటే పల్లీలు కూడా మనకు పౌడర్ చేసుకున్నాము, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే మనకి ఎల్లుల్లి రమ్మలు అన్నీ వేసి చేసుకున్నాం కాబట్టి చాలా మంచి టేస్ట్ అండి. ఆమ్లెట్ అండి ఇదిగో, అంటే ఓన్లీ మనకి పుదీనా రైస్ అండి బలాన్ని ఇవ్వదు కదండి, దాంతోపాటు మనకి కొంచెం ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారం మనం తీసుకోవాలి. అది ఆయిల్లో మునిగి తేలినవి కాదండి. మనకి ఏంటంటే కొంచెం ఆయిల్ వేసుకొని హెల్త్ని కాపాడుకునే ఫుడ్ అండి ఇది. మీకు టేస్ట్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏంటనేది. మన పుదీనా రైస్ జీలకర్ర మాత్రం ఒక 2 స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి, పోపులో ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే మనకి పుదీనా రైస్ మిక్సీ పట్టినప్పుడు అదే పుదీనా మిక్సీ పడతాం కదా, అందులో కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఆవాలు ఒక స్పూను. ఇంకా చూడండి, టేస్ట్ చూపిస్తా ఫ్రెండ్స్. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఏ స్టార్ హోటల్లో కూడా పుదీనా రైస్ ఇలాగా ఎక్కువ పుదీనా వేసి మనకి చేసేవాడు, అంత కమ్మగా ఉందండి. చాలా మంచి టేస్ట్గా ఉంది. హెల్త్ పరంగా అయితే మాత్రం చాలా ఆరోగ్యం కూడానండి ఇది. నోటికి కూడా చాలా కమ్మగా తగులుతుందండి పుదీనా రైస్. ఇప్పుడు బెండకాయ 65 చూపిస్తాను. ఇంకా చూడండి, లోపల మనం స్టఫింగ్ పెట్టుకుందనమాట.
తింటుంటే చికెను, మటను, ఫిష్ ఎందుకు పనికిరాదండి ఇలాంటి వాటి దగ్గర. అంత బాగుందండి. ఇప్పుడు ఆమ్లెట్ తిందాం మరి. Super omelette. ఎందుకంటే కొంచెం ఆయిల్లో చక్కటి ఆమ్లెట్ వేసుకున్నాను చూడండి. ఒక టమాటా వేసుకున్నాను, అల్లం వెల్లుల్లి తరిగి వేసుకున్నాను, ఉల్లిపాయ వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను, చక్కగా మళ్ళీ కొత్తిమీర తరుగు కూడా వేసానండి. ఎలా కావాలంటే అలాగా. ఫ్రెండ్స్, satya vantakala channel ఆదరిస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదరాభిమానాలతో ముందుకెళ్తుంది. చాలామంది అయితే నాకు సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఈ ప్రోత్సాహం ఇవ్వండి. ఈ ప్రోగ్రాంకి ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. మీ లైక్ నా ప్రోగ్రామ్కి సపోర్ట్గా మిగులుతుంది. ఎందుకంటే సపోర్ట్ ఉంటే కానీ ఎవరు కూడా ముందుకు వెళ్ళాలని ప్రయత్నించరు. సపోర్టు అంటే ఛానల్ ఎంత చూస్తారో మీరు ఆ ఛానల్ కూడా ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళారనుకోండి, మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే లైక్ ఇవ్వడంలో మాకు ఆనందం ఉంటుందండి. దానివల్ల ఏదో మేము సంపాదించేయాలని కాదండి. కాకపోతే మీ లైక్ ఏంటంటే ఓహో మా ప్రోగ్రామ్ని ఇంట్రెస్ట్గా చూస్తున్నారు, మాకు కూడా ఒక లైక్ ఇచ్చారు, నచ్చింది అన్న ఒక ఉద్దేశంతోనే కానీ ఇందులో ఏమీ కాదండి. ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకైతే అంటే 3 సంవత్సరాలుగా నేను చేస్తున్నాను ఈ ఛానలు. ఇప్పుడిప్పుడే ఈ ఛానలు ప్రపంచ దేశాల్లో కూడా వెళ్తుంది. నాకు చాలా సంతోషం వస్తుందండి. నాకు సపోర్ట్గా మీరు నిలబడుతున్నారు. నిజంగా చాలా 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 సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్టు ఈ ఛానల్ ముందుకు వెళ్ళడానికి నాకు అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్ అండి. మీ ఆదరాభిమానులకి, మీ ప్రోత్సాహానికి నాకు చాలా సంతోషంగా ఉంది. యూట్యూబ్ ఛానల్ వారైతే నాకు చాలామంది ఎక్కువగా ఈ ఛానల్ అంటే ఛానల్ చేసేవారే చాలామంది నాకు సపోర్ట్గా నిలబడుతున్నారు. మీ అందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే చూసే ప్రేక్షకులు కూడా నాకు సపోర్ట్గా ఉండండి. ఈ ఛానల్ ఖచ్చితంగా ముందుకెళ్తుంది. ప్రమోట్ చేయండి ఫ్రెండ్స్. మెయిన్ ఈ ఛానల్ అయితే ప్రమోటివ్గా చేయండి చాలు, అంతే. బాయ్ అండి.